ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 5 రోజుల నుండి కురుస్తున్న వర్షాలు, భారీ వర్షాలకు పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు, వర్షపు నీటితో నిండు కుండలా మారిన భద్రకాళి చెరువు. భద్రకాళి చెరువుకి పర్యాటకుల సందడి.
గత 5 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వానలు ఆ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ములుగు భూపాలపల్లి జిల్లాలో చూసుకున్నట్లయితే కాళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి నది ఎప్పటికప్పుడు ఆ వరద ప్రభావితం పెరుగుతూనే ఉంది. ములుగు జిల్లాలో మాత్రం ముళ్ళకట్ట, ఆ తర్వాత బోగత జలపాతం వరద పెరుగుతుంది. మనం ఇది హన్మకొండ జిల్లాలోనూ హన్మకొండ భద్రకాళి ఆ యొక్క దేవస్థానం దగ్గర ఉన్న ఆ యొక్క భద్రకాళి బండు మాత్రం క్రమేసి ఆ యొక్క వరద ఉధృతంగా పెరుగుతుంది. మనం ఇక్కడ చూసినట్లయితే చాలామంది ఆ యొక్క వరద తాకిడిని చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అసలు ఈ యొక్క వరద తాకిడిని చూసేందుకు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క భద్రకాళి బండును చూసేందుకు వచ్చారు. మనం మరిన్ని విషయాలు అడిగి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క భద్రకాళి బండు ఈ యొక్క ఈ మత్తడి ఏ విధంగా ఉంది? అంటే గతంలో ఉన్నట్లయితే చూసుకున్నట్లయితే ఈసారి వరదలు వర్షాలు కొంత లేటుగా జరిగాయి. ఈ యొక్క వరదల మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఈ భద్రకాళి అమ్మవారి సన్నిధికి సమీపంలో ఉన్న భద్రకాళి బండు, భద్రకాళి చెరువు మత్తడి పోస్తుంది. ఈ భద్రకాళి మత్తడి క్రమక్రమాన పెరగడం జరుగుతుంది. రద్దీ కూడా ఇక్కడ చూడడానికి వచ్చేటోళ్ళు అందరూ కూడా పెరుగుతారు. కొంతమంది సిబ్బందిని కూడా అధికారులు, కొంతమంది పోలీసు వాళ్ళను కానీ, ఫైర్ వాళ్ళను కానీ, మున్సిపాలిటీ వాళ్ళను కానీ ఇక్కడ పెట్టి కొంత సెక్యూరిటీగా అందరికీ జనాలకు ఇవ్వాల్సిందిగా మనవి. అదేవిధంగా జనాలు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుకోవాలి కాబట్టి ఇట్లాంటి సాహసాలు చేయకుండా కొంత జాగ్రత్తగా ఉండి కొంత మెరుగుపడే కొంచెం ముందే ఉండి నీళ్ళలోకి రాకుండా ఉండాలి. ఎందుకంటే మత్తడి పెరుగుతుంది. ఇంతకుముందు గతంలో కూడా ఇలా పాకురుండి జారిపడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ దాకా రాకుండా ఉంటే మంచిదని మేము అనుకుంటున్నాం.
ఈ యొక్క భద్రకాళి బండు అంటే గతంలో చూసినట్లయితే ఈ యొక్క ఫ్లోటింగ్ పోతన నగర్ దిక్కు ఆ యొక్క బుంగబండిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎలాంటి ప్రభుత్వం అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు?
అంటే అదే ముందే కొంచెం కనిపెట్టాలని మేము ఇవరకు కూడా చెప్పినాము, చెప్పడం కూడా జరిగింది. అటు సైడు కాలువను పెద్దగా పెట్టి పంపాలి నీళ్ళు. ఇంజనీరింగ్ సెక్షన్ కొంత ఫెయిల్ అయింది. ఆ వాటర్ కూడా అంతా ఇందులో కలిసి పెరిగి ఈ మత్తడి బుంగ పడ్డది. ఇప్పుడు దాన్ని మళ్ళీ రాళ్ళు ఇట్లా అన్నేసి కూడిపోయినరు. ఇప్పుడు కూడా కొంచెం అందరు కూడా అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది. మత్తడి కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది, పైనుంచి వరద ఎక్కువ వస్తుంది.
మేడం చెప్పండి, అంటే మీరు ఆ యొక్క ఈ జలపాతాన్ని చూసేందుకు వచ్చారా లేకుంటే ఎందు నిమిత్తం వచ్చారు?
మేము ఎవ్రీ ఇయర్ వస్తాం జలపాతం చూడడానికి. ఇక అట్లే ఇక్కడ శాకంబరి ఉత్సవాలు అవుతున్నాయి భద్రకాళి గుడిలో, అది చూసుకొని ఇక్కడికి వచ్చినాం. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి. మేము
ఈ యొక్క మత్తడి ఏ విధంగా ఉందండి?
మత్తడి బాగా మాకు చాలా సంతోషంగా ఉంది మత్తడి చూస్తే, అందుకే వస్తాం ఎవ్రీ ఇయర్.
అయితే చూసినట్లయితే చాలామంది ఆ యొక్క మత్తడి పడే ఆ విధానం చూసి చాలామంది దీంట్లో ఆటలాడేందుకు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వస్తామని చెప్తున్నారు. అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు ఇక్కడ తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ యొక్క పర్యాటక కేంద్రంగా ఉన్న ఈ యొక్క భద్రకాళి బండును ఖచ్చితంగా వాళ్ళను అధికారులు అప్రమత్తం చేయాలని కోరుతున్నారు. గతంలో ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క పాకురు వచ్చి చాలామంది పడిపోయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయని చెప్తున్నారు. మనం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే జిల్లా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. అధికారులను ఎలాంటి లీవ్స్ ఇవ్వకుండా ఈ యొక్క రెవెన్యూ కానీ లేకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, వైద్య సిబ్బందిని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తారు. ములుగు జిల్లా కలెక్టర్ ఆ యొక్క బోగత జలపాతాన్ని ఎవరు కూడా సందర్శించొద్దని ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క బోగత జలపాతంతో పాటు ముల్లకట్ట బ్రిడ్జి దగ్గర ఆ యొక్క వరద ఎప్పటికప్పుడు పెరుగుతుంది. కాళేశ్వరం బ్యారేజ్ వద్ద ఆ యొక్క 8.500 మీటర్ల ఎత్తుతోటి ఆ యొక్క గోదావరి ప్రవహిస్తుంది. మనం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఆ యొక్క 5 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నగరం మొత్తం లోతట్టు ప్రాంతం జలమయమైంది. ఎప్పటికప్పుడు ఆ యొక్క నగర కమిషనర్ ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాలను పర్యవేక్షించి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ఆ యొక్క ప్రజలను అప్రమత్తం చేశారు. ప్రతి ఒక్కరిని ఆ అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి ఖచ్చితంగా ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నారు.